డబల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పేసి చాలా చోట్ల కట్టిరు వాళ్ళు. ప్రతి నియోజకవర్గంలో ఆడాడ అయితే ఇటుకలేసి కట్టిరు. కొన్ని చోట్ల అవి తుప్పు బట్టి శిథిలాలు అయిపోయి ఉన్నాయి, సో దయచేసి ఇప్పుడు ఇదంతా కానీ టైం పడుతుంది. సో వాళ్ళు ఆల్రెడీ కట్టిర్రు, అది టేకప్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం టేకప్ చేసి అక్కడే ఆయా నియోజకవర్గాల్లో ఆయా మండలాలలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో ఒకసారి ఫిల్టర్ అవుట్ చేయండి. అప్పుడున్న పరిస్థితులకు ఇప్పుడున్న పరిస్థితులకు ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎట్లా కట్టే ఉన్నాయి కదా, వాటిని ఇస్తే ఏమవుతుంది? ఈ ప్రభుత్వ ధనాన్ని గత ప్రభుత్వం ఎట్లా దుర్వినియోగం చేసింది? సరే, కొన్ని చోట్ల పేరు కట్టిర్రా లేకపోతే కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో ఇచ్చిర్రా అన్నది కూడా అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఇది గమనించి ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి ఇంకా ఇయ్యని పరిస్థితి చాలా చోట్ల ఉన్నది. దయచేసి దాన్ని ఒక్కసారి దృష్టికి తీసుకొని, ఎందుకు మరి ఇంటెలిజెన్స్ అధికారులు, విజిలెన్స్ అధికారులు చాలామంది పెద్ద పెద్దోళ్ళు ఉంటారు, ఆ అంశం ఎందుకు తీస్తలేరు? వీళ్ళు కట్టినారు కొన్ని చోట్ల ఇండ్లు, అవి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులకు ఇచ్చే ప్రయత్నం చేస్తే ఇప్పుడు ఎంత దాదాపు 30 లక్షల మంది ఉన్నట్టుగా తెలిసిన వైనమనంటే 30 లక్షల మందిలో అట్లీస్ట్ మీరు 10 లక్షల మందికి అయితే ఆ ఇండ్లు ఇవ్వచ్చు. ఎవరైతే బోగస్ నడిచింది ఆ లబ్ధిదారులు కాకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇచ్చిర్రు అని చెప్పేసి మీరు అన్నారో ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి అది గుంజుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలం కాబట్టి, ప్రభుత్వం కేటాయించినటువంటి ఇల్లు కాబట్టి మీకు తీసుకునే అధికారం మీకు ఉంటుంది. కాబట్టి దయచేసి ఒకసారి ఆ ఫిల్టర్ చేసి ఎవరి పేరు మీద ఉంది, ఎవరు ఉంటున్నారు, ఏంది అని అన్నది సమగ్ర విచారణ జరిపించి అక్కడ పూర్తి స్థాయిలో సరైన లబ్ధిదారులకు ఆ ఇండ్లు వస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. దయచేసి ఇది ప్రభుత్వం గమనించాలి. ప్రభుత్వం గమనించి ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టినవి ఉన్నాయి కదా, ఆ ప్రభుత్వ ధనాన్ని వృధా చేయకుండా ఏ ప్రభుత్వం కట్టినా, ఇప్పుడు మొన్నటి వరకు ఇప్పుడు ఒకవేళ వాళ్ళు కట్టిర్రు, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కట్టిర్రు, మేము ఇస్తే ప్రజలు కూడా ఇవి బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇండ్ల కిందనే ఉంటారు అని అన్నది మీరు ఏం భయాందోళన చెందకండి. దానివల్ల ఆ ఒక్క రాజకీయ ఆలోచన వల్ల అక్కడ ఉన్నటువంటి వేల కోట్ల ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ ధనం వృధా కాబడుతుంది. దయచేసి ఇది గమనించాలి. గమనించి దానిపైన విచారణ జరిపించి ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను స్వాధీనం చేసుకొని తిరిగి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. అండ్ ఇంకొకటి ఏంటంటే, మొన్నటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి, అంటే ఒకవేళ వాళ్ళు ఇచ్చినవి మేము, వాళ్ళు కట్టించినవి మేము ఎట్లా ఇస్తామని అని మీకు అనుకుంటే కనుక, మొన్నటి వరకు ప్రభుత్వం ప్రకటించినటువంటి ఉద్యోగాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గత రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ చేసి పెట్టినటువంటి ఉద్యోగాలు అవన్నీ, అవి మీరు తీర్చడం మంచిది. ఎందుకు అంటే వాళ్ళు ఇస్తారు కదా, వాళ్ళ హయాంలో రాసినటువంటి ఉద్యోగాలు మేము ప్రకటిస్తే ఆ క్రెడిట్ అంతా వాళ్ళకి పోతుంది, మాకు ఉండదు అన్నట్టుగా ఆలోచించకుండా revanth reddy గారు చాలా మంచి నిర్ణయం తీసుకొని వెంటనే ఆయా అభ్యర్థులకు సంబంధించినటువంటి విధుల్లో కొనసాగే విధంగా వాళ్లకు మరి జైనింగ్స్ అయితే జరిగినాయి, జైనింగ్ అపార్ట్మెంట్స్ అయితే ఇచ్చారు. దయచేసి అదే విధంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా మీరు రికగ్నైజ్ చేసి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు ఎవరైతే గతంలో కొంతమంది బీఆర్ఎస్ నేతలకు ఊడిగం చేసిన వాళ్ళకు ఇచ్చుకున్నారో, లేకపోతే ఫైరవీలు నడిపించి బీఆర్ఎస్ నేతల కండ్లు కప్పి, బీఆర్ఎస్ నాయకుల కండ్లు కప్పి ఆ లోకల్లో ఉన్నటువంటి కొంత లీడర్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకొని సరైన లబ్ధిదారులకు ఇస్తే దాదాపు 30 లక్షల్లో ఒక 10 లక్షల మంది కన్నా 5 లక్షల నుంచి 10 లక్షల మందికైనా మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇది గమనించాలి. రాష్ట్రంలో సొంత స్థలం లేని వారు నిరుపేదలకు ఇప్పట్లో ఇందిరమ్మ గృహ వసతి అదే అందే సూచనలో కనిపించడం లేదు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 4 రోజుల క్రితం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పట్లో రెవెన్యూ పరమైనటువంటి అంశాల జోలికి వెళ్ళొద్దని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నందున నిరుపేదలకు గృహ నిర్మాణం కోసం అవసరమైన పట్టాల పంపిణీ ఇప్పట్లో జరిగేలా లేదు, ఎట్లాగో జరిగేలా లేదు అన్న అంశం అయితే కనిపిస్తూ ఉంది. దయచేసి ఆ నిర్ణయం తీసుకొని ఒక 5 నుంచి 10 లక్షల మందికి లబ్ధి చేసే అవకాశం అయితే మీకు ఉంటుంది. అది చేసే పని అయితే చేయండి. పేద మహిళలకు ఏటా 1,00,000 రూపాయలు, అధికారంలోకి వస్తే పేద మహిళలకు ఏటా 1,00,000 రూపాయలు అందజేస్తామని చెప్పేసి వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో 50% రిజర్వేషన్ కూడా కల్పిస్తామని చెప్పేసి rahul gandhi చెప్పడం జరిగింది. ఈ మేరకు మహిళా న్యాయ పేరిట హామీలను విడుదల చేశారు. మహారాష్ట్రలో విడుదల చేసినటువంటి అంశం ఏమంటా ఉన్నారు అని అంటే, పేద మహిళలు ఎట్లా గుర్తిస్తారో మరి పేద మహిళలు అది తెలియదు. మొత్తానికి పేద మహిళలకైతే మరి ఏటా సంవత్సరానికి 1,00,000 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు అంటే దాదాపు మంచినే వస్తున్నట్లే యాన్యువల్గా. అదేవిధంగా వీళ్ళు ఏమంటా ఉన్నారు, 50% రిజర్వేషన్ కూడా ఇస్తారట ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి నిరుపేద మహిళలకు. అంటే ఈ కేటగిరీ ఆ కేటగిరీ గట్టుగా కాకుండా పేద మహిళలు ఎవరైతే ఉంటారో అన్ని కేటగిరీలలో, అంటే ఎస్సీలలో కావచ్చు, బీసీలలో కావచ్చు, లేకపోతే వినమలలో కావచ్చు, రెడ్డిలలో కావచ్చు, బీసీలలో కావచ్చు, ఇంకేదాంట్లో కావచ్చు, ఓసీలలో కావచ్చు, మొత్తానికి వాళ్ళు ఎవరైతే పేదోళ్ళు ఉంటారో వాళ్ళకి 50% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి rahul gandhi గారు ప్రకటించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. క్యాబినెట్లో భట్టి నెంబర్ 2, రాష్ట్ర మంత్రివర్గంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అత్యంత పవర్ఫుల్ అని ఆయన నెంబర్ 2 అని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. బుధవారం భట్టితో కలిసి మధిరలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన శంకుస్థాపన చేసినటువంటి సందర్భంలో భట్టి గారిని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొగిడిన సందర్భం అయితే చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే దాదాపు మొన్న యాదాద్రిలో జరిగిన అంశం తర్వాత భట్టి గారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా క్రేజ్ వచ్చింది. క్రేజ్ అని అంటే చాలామంది కూడా సరే అపోజిషన్ పార్టీ వాళ్ళైనా సరే, పొజిషన్లో ఉన్న వాళ్ళైనా సరే, మొత్తానికి బట్టి అభిమానులు చాలామంది కూడా హట్ అయ్యారు. అటు ఎట్లా కూర్చుంటారు, చిన్నపీటి మీద ఎట్లా కూర్చోబెడతారు అని చెప్పేసి. సో దానికి సంబంధించి భట్టి గారు కూడా చెప్పడం జరిగింది.
నేనే కావాలని కూర్చున్నా, అది ఆశీర్వచనం సందర్భం, అది అక్కడ నేనేం పెద్ద దాన్ని పట్టించుకోలేదు అన్నట్టుగా ఆయన చెప్పిండు. దానికి ఆయన ఏం బాధపడతలేను, కాకపోతే సానుభూతి తెలిపిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు అని చెప్పిండు. అంటే మనసులో ఉన్నది, బట్ అధికారంలో ఉన్నప్పుడు అంటే తన మధ్యను తన పలుసగా చేసుకోవద్దు కాబట్టి భట్టి గారు ఆ విధంగా చెప్పుకొచ్చారు అని చెప్పేసి కొంతమంది అన్నారు, కొంతమంది అయితే అన్నారు. సో మొత్తానికి భట్టి గారిని మరి గత కొన్ని రోజుల కిందట కూడా కొన్ని పేపర్లలో ఆయన ఫోటో లేకుండా చేసినటువంటి కార్యక్రమాలు అయితే చూసినాం. సో అవన్నీ కూడా కప్పిపుచ్చేందుకు మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమేరకు మరి పొగుడుతుర్రా లేకపోతే వాస్తవం చెప్తుర్రా అన్నది తెలియదు. మొత్తానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి భట్టిని నెంబర్ 2గా చేశారు. కానీ భట్టి గారికి నెంబర్ 1గా ఉండాలనే ఉంటుంది. గతంలో కూడా ఒకసారి అసెంబ్లీలో మాట్లాడుతూ నేను ముఖ్యమంత్రి అని చెప్పేసి అన్నటువంటి మాటను చాలామంది కూడా ట్రోల్ చేస్తూ చూసినటువంటి సందర్భం అయితే చూసినాం. సో ఎందుకు అని అంటే పార్టీ కష్టకాలంలో revanth reddy ఎంత కష్టపడ్డాడో revanth reddy నిరూపించుకొని చెప్పుకోగలిగిండు ప్రజలకి. అంటే నేనే సీఎం అభ్యర్థి, నేనే ఉన్నా, నేనే లీడ్ చేస్తూ ఉన్నాను అన్నది. కాకపోతే అప్పుడున్నటువంటి నాయకత్వ లోపమా, లేకపోతే వాళ్ళ వాళ్ళ పనులా, లేకపోతే బిజినెస్లు ఉండడమా, ఇక వాళ్ళంతా రాజకీయాలపై దృష్టి పెట్టలేకపోయారు. ఆ revanth reddy గారికి అదొక జీవిత లక్ష్యం ముఖ్యమంత్రి కావాలన్నది. సో వీళ్ళు వివిధ అంటే మంత్రి కూడా చేయకుండా ముఖ్యమంత్రి కావడం అనేది అది చాలా గొప్ప విషయం. సో అది ఆయనకు ఆ టార్గెట్ పెట్టుకున్నాడు కాబట్టి ఆయన దాని మీదనే ఫోకస్ చేస్తూ దానికి సంబంధించినటువంటి వర్క్స్ చేసుకుంటూ వచ్చిండు ఆయన చిన్న స్థాయి నుంచి కూడా. సో వీళ్ళు ఏంటంటే వివిధ మంత్రి స్థానాలు పొందిరు, చూసిరు, డిప్యూటీ సీఎంగా కూడా వర్క్ చేసిరు గతంలో కాబట్టి. సో కొంతమంది లైట్ తీసుకున్నటువంటి సందర్భంలో revanth reddy గారు ముందుకు తీసుకొచ్చి మరి ప్రజలకు కూడా నేనే ముఖ్యమంత్రి అని అన్నది అటు ఏఐసిసికి, ఇక్కడ ఉన్నటువంటి టీపీసీసీకి అందరికీ కూడా తెలిసే విధంగా కాంగ్రెస్ పార్టీ యువతకు, కార్యకర్తలకు అందరికీ కూడా పోట్రే చేసుకోగలిగిండు. సో అందుకే ఆయన ముఖ్యమంత్రి కాగలిగిండు, వీళ్ళు ఉప ముఖ్యమంత్రులుగా మంత్రులుగా మిగిలిపోయారు.